सक्तुमिव तित ऊना पुनन्तो यत्र धीरा मनसा वाचमक्रत।
ఓం నమో గణపతయే. ఈ రోజున మనం చెప్పుకోబోతూ ఉన్నామండి, గతంలో మనం ఉసిరికాయల గురించి చెప్పుకుంటూ కార్తీక మాసంలో ఉసిరికాయ తినడం చాలా మంచిది అని చెప్పడం జరిగింది. చాలామంది పొరపాటున తెలియక కార్తీక మాసంలో ఉసిరికాయ తినకూడదు అనేటటువంటి భ్రమలో ఉంటారు. దానికి కారణం కూడా కార్తీక పురాణం అనే పాత పుస్తకాన్ని నాకు కొంతమంది చూపించారండి. అందులో చివర్లో కార్తీక మాసంలో ఉసిరికాయ అని ఉన్నటువంటి చిన్న అధ్యాయంలో కార్తీక మాసంలో ఉసిరి చెట్టు నుండి ఉసిరి ఆకులు ఉసిరి కొమ్మలు తెంపకూడదు అని మాత్రమే ఉన్నది. దానిని తీసుకుని ఉసిరికాయలు తినకూడదు అని కూడా మన వాళ్ళు కలుపుకున్నారు. ఒకటికి రెండు సార్లు చదివి చూసుకోవాలి. అందుకే కార్తీక మాసంలో ఉసిరి చెట్టు నుండి ఆకులు కానీ కొమ్మలు కానీ తెంపడం అనేది నిషేధం, అంతవరకు బాగానే ఉంది. కానీ కార్తీక మాసంలో ఉసిరికాయ తినడం అనేది చాలా మంచిది అని నేను గత వీడియోలో చెప్పడం జరిగిందండి. కావున ఏది ఉంటే అదే తీసుకోవాలి మనం. సరే, ఆ విషయాన్ని పక్కన పెడితే మనందరం కూడా ఉసిరికాయలు కొన్ని రోజుల్లో తినం. అందులో ఆదివారం ఒకటి ముఖ్యంగా అందరూ పాటించేది ఆదివారం మరియు రాత్రి కాలంలో. ఎందుకు మనం ఆదివారం పూట ఉసిరికాయ తినము అని అంటే కనుక దీనికి ఆయుర్వేదపరమైనటువంటి కారణం ఏమైనా ఉందా అని నేను ఆయుర్వేదానికి సంబంధించిన ప్రొఫెసర్ గారిని అడిగానండి. ఆయన చెప్పారు దీనికి సంబంధించి ఆయుర్వేదంలో ఏమీ లేదండి అని. అలాంటప్పుడు మరి మనం ఎందుకు ఆదివారం ఉసిరికాయ తినకూడదు అనే నియమాన్ని పాటిస్తూ ఉన్నాము అని కాస్త పరిశోధించి చూడగా నాకు అర్థమైంది ఏమిటి అని అంటే కనుక, సూర్యుడికి సంబంధించినటువంటి రోజుల్లో ఉసిరికాయ తినకూడదు అనే నిషేధం మనకు ఆధ్యాత్మికంగా కనిపిస్తుంది. మనం ముందుగా చెప్పుకున్నటువంటి వీడియోల్లో కూడా అమావాస్య, సంక్రాంతి, గ్రహణం ఇలాంటి సందర్భాల్లో ఉసిరికాయ తినకూడదనే చూసాం. కావున ఇది వైద్యపరమైనది కాదు అని అర్థం చేసుకున్న తర్వాత ఇది ఆధ్యాత్మికమైనది అని మనకు పద్మపురాణంలో స్పష్టంగా కనిపిస్తూ ఉన్నదండి. పద్మపురాణంలో ఉన్నటువంటి వివరణ మనం చూసుకుంటే సర్వయజ్ఞేషు కార్యేషు శస్తంచామలకీ ఫలం, అన్ని యజ్ఞాల్లోనూ అన్ని పనుల్లోనూ కూడా ఉసిరికాయ అనేటటువంటిది చాలా ప్రశస్తమైనది. సర్వదేవస్య పూజాయాం, అన్ని దేవతల పూజల్లోనూ కూడా అందరూ దేవతల పూజల్లోనూ కూడా ఉసిరికాయ వాడడం అనేది మనకు ప్రశస్తమైనది, శుభప్రదమైనది అని చెబుతూ వర్జయిత్వా రవింసుత అంటే సూర్యుణ్ణి విడిచిపెట్టేయాలి అని చెబుతూ ఉన్నారు. ఇక్కడ రవిం అనేటటువంటి పదాన్ని వాడారు, సుత అనేది సంబోధన అక్కడ సంభాషణలో చెబుతూ ఉన్నారు. కావున సూర్యుణ్ణి విడిచిపెట్టి ఇతర అందరూ దేవతల పూజల్లోనూ కూడా ఉసిరికాయ పనికి వస్తుంది అని చెబుతూ ఉన్నారు. కావున స్పష్టంగా సూర్యుడి వారాల్లోనూ సూర్యుడి తిథుల్లోనూ ఉసిరికాయ మనం విడిచిపెట్టాలి అని అర్థమవుతున్నది.
తస్మాద్రవిదినే తాత సప్తమ్యాంచ విశేషతః. అందువల్లనే ముఖ్యంగా సప్తమి నాడు కావచ్చు, ఆదివారం నాడు కావచ్చు, ఉసిరికాయ తినడం అనేది విడిచిపెట్టాలి. ధాత్రీ ఫలాని సాతత్యం దూరతః పరివర్జయేత్ యస్తు స్నాతి తథా స్నాతి ధాత్రీంచ రవివాసరే. ఎవరైతే ఆదివారం నాడు ఉసిరికాయ రసంతో స్నానం చేస్తారో, ఉసిరికాయను తింటారో వాళ్లకు ఆయుర్విత్తం కళత్రంచ సర్వం తస్య వినశ్యతి, ఆయుక్షీణం, అంతేకాదు జీవిత భాగస్వామికి కూడా హాని కలుగుతుంది, సర్వనాశనమవుతుంది అని కూడా చెప్పడం జరిగిందండి. సంక్రాంత్యాంచ భృగోర్వారే షష్ఠ్యాం ప్రతిపది ధ్రువం నవమ్యాంచాప్యమాయాంచ ధాత్రీన్ దూరాత్ పరిత్యజేత్. సంక్రాంతులు సంవత్సరంలో పన్నెండు సంక్రాంతులు వస్తాయి. పన్నెండు సంక్రాంతుల్లోనూ కూడా విడిచిపెట్టాలి. శుక్రవారం నాడు కూడా విడిచిపెట్టాలట. చూడండి, మనకిక్కడ కొత్తగా కనిపిస్తోంది, ఇప్పటి వరకు మనం ఎప్పుడూ కూడా విని ఉండలేదు. శుక్రవారం కూడా ఉసిరికాయను విడిచిపెట్టాలి. షష్ఠి నాడు విడిచిపెట్టాలి. పాడ్యమి నాడు విడిచిపెట్టాలి. నవమి, అమావాస్య ఇన్ని రోజుల్లోనూ కూడా ఉసిరికాయను తినడం కానీ ఉసిరికాయ రసంతో స్నానం చేయడం కానీ చేయకూడదు అని చెబుతూ ఉన్నారండి. ఆ తర్వాత సంక్రాంత్యాంచ భవేద్రోగి, సంక్రాంతి నాడు తింటే కనుక రోగం వస్తుంది. అలక్ష్మీర్భృగువాసరే, శుక్రవారం నాడు తింటే కనుక అలక్ష్మి దరిద్రం దాపరిస్తుంది. అనపత్యం యదా షష్ఠ్యాం, షష్ఠి నాడు తింటే కనుక సంతాన సంబంధమైన సమస్యలు వస్తాయి. నవమ్యామాయుష క్షయ, నవమి నాడు తింటే ఆయుస్సు క్షీణిస్తుంది. దశధాత్రి సమాయోగాతో సర్వనాశం వినిర్దిశేత్. ఈ విధంగా మనం చెప్పుకున్నటువంటి అన్ని సందర్భాల్లోనూ కూడా ఉసిరికాయను విడిచిపెట్టి మనం క్షేమంగా ఉండాలి అని చెప్పడం జరుగుతూ ఉన్నదండి. కావున ఆదివారం నాడు కావచ్చు, సప్తమి నాడు కావచ్చు, సంక్రాంతులు కావచ్చు, షష్ఠి అలాగే నవమి, అంటే షష్ఠి, సప్తమి, నవమి, అమావాస్య ఇన్ని రోజుల్లోనూ కూడా మనం ఉసిరికాయను ఎందుకు తినకూడదు అని అంటే కనుక ఆధ్యాత్మిక కారణమే అని మనకు అర్థమవుతూ ఉన్నది. సూర్య సంబంధమైనటువంటి తిథులు శుక్రవారము కూడా మనకు కనిపిస్తోంది, పాడ్యమి కూడా కనిపిస్తోంది. మీకు ఈ వీడియో పూర్తయిన తరువాత ఏ ఏ రోజుల్లో తినకూడదు అనేటటువంటిది అక్కడ అక్షరాల రూపంలో కూడా కనిపిస్తుంది. ఇక రాత్రిపూట ఉసిరికాయ తినకూడదు అనే నియమం మాత్రం వైద్యపరమైనదిగానే కనిపిస్తోంది. ఎందుకు అనంటే రాత్రి ఉసిరికాయ తినడం గురించి ఇక్కడ మనకు కనిపించలేదండి. ఇది వైద్యపరమైనదిగా కొంతమంది చెబుతూ ఉన్నారు, కొంతమంది ఆయుర్వేద వైద్యులు తినకూడదు అనే చెబుతూ ఉన్నారు. కావున ఈ రోజులు విడిచిపెట్టి మనం ఉసిరికాయ తినే ప్రయత్నం చేద్దాం. ఇది కేవలం నియమాలు పాటించి మేము ఉంటాము అని ఎవరైతే నన్ను అడిగారో వాళ్ళ గురించి చెబుతూ ఉన్నది. మాకివేవీ పట్టవు అన్న వాళ్ళు ఎప్పుడైనా తినండి, ఏవైనా తినండి. స్వస్తి.